చేసామో మనం తెలివిగల క్రైస్తవులం అవుతాం, ఇంటెలిజెంట్ క్రిస్టియన్స్ అవుతారు. అమ్మ వింటున్నారా? నాలుగవ మాట చెప్తాను చూడండి. దేవుని యొక్క వాక్యాన్ని వినండి, ధ్యానించండి, మీరు ఫలించే క్రైస్తవులు అవుతారు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దాని దేవారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు. అతడు ఆకువాడగా తన కాలమందు ఫలమిచ్చే చెప్పండి చెట్టు వలె ఉంటాడు. ఫలభరితమైన జీవితం వచ్చేస్తుంది ఆయనకి. మీరు వాక్యాన్ని భుజించండి, ఆరోగ్యకరమైన క్రైస్తవులు అవుతారు. వాక్యాన్ని మీరు పఠించండి, మీరు నైపుణ్యం గల క్రైస్తవులు అవుతారు. వాక్యాన్ని మీరు కంఠస్థం చేయండి, మీరు తెలివి కలిగిన క్రైస్తవులు అవుతారు. మీరు వాక్యాన్ని మీరు ధ్యానించండి, మీరు ఫలించే క్రైస్తవులు అవుతారు. తర్వాత విన్న వాక్యాన్ని మీరు అభ్యాసం చేయండి, మీరు ఏమవుతారు తెలుసా? విధేయత గల క్రైస్తవులు అవుతారు. వినడమే కాదు, దానికి విధేయత చూపండి, మీరు విధేయత కలిగినటువంటి క్రైస్తవులుగా మారిపోతారు. ఈ రోజున పరిశుద్ధ జీవితాలు ఎందుకు లోపిస్తున్నాయంటే, ఇంత శ్రేష్టమైన వాక్యం కొంతమంది తినడం రాదు, కొంతమంది పఠించడం రాదు, కొంతమంది కంఠస్థం రాదు, మరి కొంతమంది ధ్యానం రాదు, మరి కొంతమంది అభ్యాసం రాదు. వింటున్నారా ఈ మాట? కొంతమంది ఎట్లుంటారో తెలుసా? మేము మాత్రం పరిశుద్ధంగా ఉండాలనుకుంటారు, కానీ వారు ఆచరించవలసింది ఆచరించరు. మా దగ్గర ఒక సామెత ఉందిలేండి, చెప్పమంటారా? గాదిలోని గింజలు గాదిలోని ఉండాలట, గారకాయల్లో ఉండాలంటే పిల్లలు ఎట్లుంటారమ్మా? గాదిలో గింజలు తరగకూడదట, అవి గాదిలో గింజలు గాదిలోనే ఉండాలట. పిల్లలు మాత్రం గారకాయల్లా కనబడాలంటే ఎట్లా కనబడతారు? గింజలు తరగని, పిల్లలు తినని ఆ గారకాయలు అవుతారు వాళ్ళు. దేవుని వాక్యం పరిశుద్ధంగా ఉండాలండి, నేను దేవుని దీవెనలు పొందాలండి, పరిశుద్ధంగా జీవించాలనుకుంటావు. మరి నువ్వు ఆచరించవలసిన పక్కనే ఉన్నాయి. మరి దేవుని వాక్యాన్ని ఏమండి భుజించు, దేవుని వాక్యాన్ని పఠించు, దేవుని వాక్యాన్ని ధ్యానించు, దేవుని వాక్యాన్ని కంఠస్థం చేయి, దేవుని వాక్యాన్ని అభ్యాసం చేయి. ఈ రోజున దేవుని పిల్లలమైన మనం ఇంత మంచి లేఖనాలను ప్రియులారా సరిగా గౌరవించడం రావడం లేదేమో అనిపిస్తుంది నాకు. నేను ఒక ఆయన గురించి ఎరుగుదును. మన విశాఖపట్నం కూడా వచ్చాడు చాలా కాలం క్రిందట ఆయన. చెప్పమంటారు ఆయన గురించి? ఆయన 14 సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. నేరం చేసి కాదు, సువార్త పత్రికలు అందించినందున, ఏమంటే బైబిల్ని పంచిన కారణం చేత, సువార్త చెప్పిన కారణం చేత అతన్ని వినండి కమ్యూనిస్టు దేశంలో 14 సంవత్సరాలు జైల్లో పెట్టారు. ఏమండి సన్లైట్ చూడలేదట. ఆయన ఉంచినటువంటి ఆ గదులన్నీ కూడా మామూలు దీపాలే కానీ సూర్యుని వెలుగు లేదు ఆయనకి. కానీ ఎప్పుడు సంతోషంగా ఉండేవాట. ఒక యవనస్తుడు జైల్లోకి వచ్చిన తర్వాత ఇతను గమనించన్నాడట, సార్ మీరు 14 సంవత్సరాల నుంచి ఈ జైల్లో ఉన్నట్టుగా విన్నాము, కానీ మీరు బాధతో ఉన్నట్టు కానీ దుఃఖముతో ఉన్నట్టు కానీ అనిపించడం లేదు, ఎప్పుడూ భలే సంతోషంగా ఉంటుంటారు, ఏంటి మీ సంతోషానికి రహస్యం అంటే ఆ పెద్ద ఆయన చెప్పాడట, నా దగ్గర దేవుని వాక్యం ఉంది అన్నాడట.
అదేంటి, దేవుని వాక్యం పంచినందుకు, దేవుని వాక్యం ఉన్నందుకే కదా జైల్లో పెట్టారు, మరి దేవుని వాక్యం ఎక్కడుంది మీ దగ్గర అంటే, నేను ఇదివరకు కంఠస్థం చేసిన వాక్యము నా దగ్గర ఉంది, అవే ధ్యానం చేసుకుంటున్నాను అంటే, అంత వాక్యం ఉందా అంటే అది ఎప్పుడో అయిపోయింది అన్నాడు. మరి తర్వాత ఏం చేశారు అంటే, ఇక్కడ మరో స్నేహితుడు వచ్చాడు, నాకులాగే జైలుకి సువార్తికుడుగా ఉన్నవాడు. ఆయన దగ్గర కొంత వాక్యం ఉంది, ఆయన నేను కలిసి మాట్లాడుకుంటూ ధ్యానించుకున్నాం. మరి ఇంకా వాక్యం ఉందా? ఆయన దగ్గర అయిపోయింది, నా దగ్గర ఉన్నది అయిపోయింది, ఆయన దగ్గర ఉన్న వాక్యం అయిపోయింది. తర్వాత మాకు వాక్యం కావాలని మేము ప్రార్థన చేసుకుంటూ ఉండగా దేవుడు మాకు ఉద్యోగం ఇచ్చాడు ఈ జైల్లో. మా ఉద్యోగం ఏంటనంటే ఆ టాయిలెట్లన్నీ, ఆ మురుగుదొడ్డులన్నీ శుభ్రం చేసే డ్యూటీ మాకు వేశారు. మేమిద్దరం ఆ డ్యూటీకి పోతే, ఇది బాగా చలి మంచు ఉన్న దేశం కనుక ఎవరైనా టాయిలెట్కి వెళ్తే వాళ్ళు నీళ్ళతో కడుక్కోరు, వాళ్ళ పేపర్తో తుడుచుకుంటారు. ఆ టాయిలెట్ పేపర్ మాకు కనబడింది. విడ్డూరం ఏంటో తెలుసా, ఈ సైనికులు, ఈ దొంగలు కొంతమంది వాడుకునే టాయిలెట్ పేపర్ మేము పంచిన బైబిల్లే. బైబిల్ కాగితాలు చింపి వారు టాయిలెట్లు ఎవండి వేసి అది తుడిచేసుకుని వాళ్ళు అది టాయిలెట్ పేపర్గా వాడుకున్నారు. అది మాకు కనబడగానే మాకు భలే సంతోషం అనిపించింది. మేమేం చేసామో తెలుసా, ఆ టాయిలెట్లో తడిచిన పేపరు కొంచెం నీళ్ళు వేసి ఆ పేపర్ అంతా శుభ్రం చేసేసుకొని అది బట్టలు కొంచెం తుడిచేసుకొని మళ్ళీ మా రూమ్కి వచ్చినప్పుడు ఆ పేపర్ తెచ్చుకున్నాం. ఎలా తెచ్చుకున్నామో తెలుసా, పేపర్ తెచ్చి బైబిల్ తెచ్చుకుంటున్నామని తెలిస్తే మళ్ళీ సిపాయిలు మాకు భయంకరమైన శిక్ష వేస్తారు కనుక నేను నా ఫ్రెండ్ చేసే పని ఏంటో తెలుసా, ఆ బైబిల్ని చిన్నగా మడత పెట్టుకొని, చాలా చిన్నగా మడత పెట్టుకొని వినండి, రూమ్కి వచ్చిన ప్రతిసారి ఈ బొగ్గలో కొన్ని, ఈ బొగ్గలో కొన్ని బైబిల్ పేపర్లు పెట్టుకొని మా గదిలో తెచ్చి మేము చదువు, మా గదిలో పేపర్లు ఉన్నాయి, బైబిల్ పేపర్లు చూడండి. దేంతో తడిచిన పేపర్లు? మనుషుని టాయిలెట్తో తడిచిన పేపర్లు. నీళ్ళేసుకుని శుభ్రం చేసుకున్నారు, ఒంటికి తుడిచేసుకున్నారు, ఆ పేపర్లు బుగ్గలో పెట్టి తెచ్చుకున్నారు. మలము వాసన, దుర్వాసన, కానీ నోట్లో పెట్టి తెచ్చుకున్నారు. ఎందుకో తెలుసా, మా జీవితాన్ని బాగు చేసే వాక్యం మాకు కావాలని ఆశ. ఆ ఖైదీలకు బైబిల్ లేక దేవుని వాక్యాన్ని అలా తెచ్చుకొని ఆ వాక్యములు ఆనందిస్తున్నాం. మా సెల్లో బైబిల్ ఉంది, కావాలంటే చూడు అన్నారట. నేను ఉదాహరణ ఎందుకు చెప్పానో తెలుసా, అన్ని తెప్పలు ఇప్పుడు లేవే. జాగ్రత్తగా వాక్యం విని జాగ్రత్తగా చదువుకొని.